మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సంజౌలి ప్రాంతంలో నిర్మించిన మసీదులో అక్రమంగా అదనపు అంతస్తులు నిర్మించారని ఆరోపిస్తూ స్థానికులు తమ నిరసన వ్యక్తం చేశారు. దేవభూమి సంఘటన ఆధ్వర్యంలో హిందూ సంఘాలు, స్థానికులు మసీదు ముందు బైఠాయించి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. పదేళ్ల కిందట చట్ట వ్యతిరేకంగా నిర్మించిన నాలుగు అంతస్తుల మసీదును కూల్చివేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హిమాచల్నే తానా హైవే, దేవభూమికో బచానా హై, భారత్ మాతాకి జై వంటి నినాదాలు చేశారు. పోలీసులు నిరసనకారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు ఆందోళనకారుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకున్నాయి. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. వాటర్ కెనాన్లను వినియోగించారు. రాళ్ల దాడి, ఘర్షణల్లో ఒక నిరసనకారుడు, ఒక సైనికుడు గాయపడ్డట్టు సమాచారం. మసీదులో అదనపు అంతస్తుల నిర్మాణాలపై కొన్ని హిందూ సంఘాలు నిరసనకు పిలుపునిచ్చాయి. నిషేధాజ్ఞలను సైతం లెక్క చేయకుండా నిరసనకారులు బారికేడ్లను దాటుకుంటూ దూసుకురావడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నిరసన ప్రదర్శనకు ముందు ఢిల్లీ సొరంగం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చెక్పోస్టులు ఏర్పాటు చేసి వాహనాలను తనిఖీ చేశారు. అయినప్పటికీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వాటర్ కెనాన్లతో ముందుకు రాకుండా నిరసనకారులను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు పలుమార్లు విజ్ఞప్తి చేసినా నిరసనకారులు కట్టడాన్ని కూల్చివేయాలంటూ నినాదాలు చేశారు. అనధికార మసీదు నిర్మాణంపై అధికారులకు తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. అది ప్రార్థనా మందిరమా కాదా అనేది ప్రశ్న కాదని, కట్టడం చట్టబద్ధతనే తాము ప్రశ్నిస్తున్నామని అన్నారు నిరసనకారులు.
देखिए, जो ये अवैध निर्माण हुआ है इसके विषय में आप आप लोगों के माध्यम से हमने पहले भी देखा कि हिमाचल सरकार के मंत्री अनिरुद्ध सिंह जी ने जो बयान दिया कि अवैध है, इसको गिराया जाना चाहिए, गिराया जाना चाहिए नहीं बल्कि उन्होंने ये कहा कि गिरेगी। लेकिन आज जो हिमाचल प्रदेश के मुख्यमंत्री है उन्होंने हिंदू समाज के साथ खिलवाड़ करते हुए महिलाओं पे लाठीचार्ज और हिंदू समाज पे लाठीचार्ज किया। ये बहुत ही शर्मनाक है। यहाँ का जो पूरा हिंदू समाज है शांतिपूर्ण तरीके से संजौली में धरना करने जा रहा था, लेकिन सुक्खू सरकार के पुलिस प्रशासन द्वारा लाठीचार्ज किया गया और हमारी जो सभी लोग थे उनको अलग अलग किया।
ఈ వివాదం రెండు వేల పది నాటిది. తొలుత దుకాణం ఉన్న చోట నిర్మాణం ప్రారంభమైంది. పలు నోటీసులు ఇచ్చినప్పటికీ మసీదును ఆరు వేల ఏడు వందల యాభై చదరపు అడుగుల విస్తరించారు. ఇది హిమాచల్ ప్రభుత్వానికి చెందిన భూమిగా చెబుతుండగా మసీదు ఇమాం మాత్రం ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు క్రితం నాటిదని, వక్ఫ్ బోర్డుకు చెందిన ఆస్తి అని చెబుతున్నారు. రెండు వేల పది నుంచి నలభై ఐదు సార్లు ఇదే అంశంపై విచారణ జరిగినా తుది నిర్ణయానికి రాలేకపోయారు. ఈ వ్యవధిలో మసీదు నిర్మాణం రెండంతస్తుల నుంచి ఐదంతస్తులకు పెరిగింది. రెండు వేల ఇరవై మూడులో కార్పొరేషన్ మసీదులోని మరుగుదొడ్లను కూల్చివేసింది. తాజాగా ఆగస్టు ముప్పై ఒకటిన ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరగడంతో వివాదం మళ్లీ రాజుకుంది. దీంతో మసీదు అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలని హిందూ సంస్థలు డిమాండ్ చేశాయి. సెప్టెంబర్ ఒకటిన సంజోలీలో, సెప్టెంబర్ ఐదున చౌర్ మైదాన్లో ప్రదర్శన నిర్వహించారు. ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఇవాళ హిందూ సంఘాలు నిరసనకు పిలుపునిచ్చాయి. అది కాస్త ఉద్రిక్తతకు దారితీసింది.